ఏ తండ్రి అయినా కొడుకు ప్రయోజకుడు అయినప్పుడు చాలా సంతోషపడతారు, ఆ ఫ్యామిలీకి చాలా ఉపయోగంగా ఉంటుంది. nara lokesh గారి విషయంకి వస్తే ప్రజెంట్ ఆయన ఒక గల్ఫ్ కార్మికుల సమస్యల దగ్గర నుంచి, ఇన్వెస్టర్స్ దగ్గర నుంచి nara lokesh గారు చేస్తున్న పనులు చూస్తే మీకే కాదు సార్, ప్రతి తెలుగు వాడికి ఎంతో గర్వకారణం. అలాగే ప్రతి తెలుగు జాతికి కూడా అది ఎంతో ఉపయోగకరం సార్. సార్ అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే గౌరవ మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారికి, అలాగే టీజీ భరత్ గారికి, ఏపీఎన్ఆర్టీ అధ్యక్షులు రవి వేమూరు గారికి, అలాగే రాధాకృష్ణ గారికి, ఇక్కడ స్టేజ్ మీద ఆసీనులైన పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ శుభ సాయంత్రం. నా పేరు కుదరవల్లి సుధాకర్ రావు. నేను కువైట్లో తెలుగుదేశం పార్టీ యాక్టివిటీస్ నిర్వహిస్తున్నాను. నేను గల్ఫ్ ఎంపవర్మెంట్ కోఆర్డినేటర్ కింద ఉన్నాను. నేను ఈరోజు ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడదలుచుకున్నాను. అది ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్. మన చంద్రబాబు నాయుడు గారు ఒక డ్రీమ్తో ఉన్నారు. ప్రతి ఇంటి నుంచి, ప్రతి ఫ్యామిలీ నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారు కావాలనే ఉద్దేశంతో ఉన్నారు. మనం ఇక్కడ జాబ్ చేసుకుంటూ కూడా చిన్న చిన్న ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెసెస్ మనం స్టార్ట్ చేసి మనం ఎంటర్ప్రెన్యూర్గా తయారవ్వచ్చు. మన ఆంధ్రప్రదేశ్లో తయారయ్యే ప్రతి ప్రోడక్ట్ కూడా quality product, like fruits, vegetables, అన్ని రకాలు ఫ్లవర్స్ కానివ్వండి, అన్ని రకాలు, even handicrafts, wall paints, everything is a quality product, handlooms, fisheries అన్ని కూడా. సో డెఫినెట్గా వాటన్నిటిని కూడా మనం ఇంపోర్ట్ చేసుకుని ఇక్కడ బిజినెస్ని ఇంపార్టెంట్గా చేసుకోవచ్చు. దీనికి ఒకే ఒక రిక్వెస్ట్ సీఎం గారికి, సార్, ఏపీఎన్ఆర్టీని అక్కడ సప్లయర్స్ని, ఇక్కడ ఎక్స్పోర్టర్స్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకుని ఏపీఎన్ఆర్టీని లీడ్ చేస్తే కనుక చాలా బాగుంటుంది. ఒక రిజిస్ట్రేషన్ ఫామ్ లాగా సప్లయర్స్ని వెళ్ళిన కూడా చేయడం బాగుంటుంది, చేస్తే బాగుంటుంది. ఏపీఎన్ఆర్టీ లీడ్ చేయవలసిందిగా సీఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్. ఇవన్నీ చేయటానికి మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి గల్ఫ్ దేశాలకి ఎయిర్ కనెక్టివిటీ కావాలి సార్. మనకి ఇప్పుడు ప్రజెంట్ విజయవాడ నుంచి కానీ, వైజాగ్ నుంచి కానీ, తిరుపతి నుంచి కానీ గల్ఫ్కి అంత విమాన సర్వీసులు లేవు. తప్పకుండా మీరు యాక్షన్ తీసుకుని విమాన సర్వీసుల్ని గల్ఫ్ నుంచి అన్ని దేశాల నుంచి వైజాగ్, విజయవాడ, తిరుపతి, అలాగే తిరుపతి ఎప్పటి నుంచో అడుగుతున్నాను సార్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా డిక్లేర్ చేయాలని చెప్పేసి. నేను మొన్న జూలైలో వచ్చి కూడా మిమ్మల్ని మాట్లాడాను సార్. ప్లీజ్ సార్, ఈ విషయంలో మీరు కొంచెం శ్రద్ధ తీసుకుని ఇమ్మీడియట్గా ఇలాగ చూడగలరని మనసారా కోరుకుంటున్నాను సార్. ఒక్క పాయింట్తో నేను చివరిగా ముగిస్తాను.
ఏ తండ్రి అయినా కొడుకు ప్రయోజకుడు అయినప్పుడు చాలా సంతోషపడతారు, ఆ ఫ్యామిలీకి చాలా ఉపయోగంగా ఉంటుంది. nara lokesh గారి విషయంకి వస్తే ప్రజెంట్ ఆయన ఒక గల్ఫ్ కార్మికుల సమస్యల దగ్గర నుంచి, ఇన్వెస్టర్స్ దగ్గర నుంచి nara lokesh గారు చేస్తున్న పనులు చూస్తే మీకే కాదు సార్, ప్రతి తెలుగు వాడికి ఎంతో గర్వకారణం. అలాగే ప్రతి తెలుగు జాతికి కూడా అది ఎంతో ఉపయోగకరం సార్. సార్ మేము చాలా గర్విస్తున్నాం సార్ లోకేష్ గారిని చూసి. మీకే కాదు సార్, అది ప్ర- ప్రతి తెలుగు వాడికి కూడా గర్వకారణం సార్. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
మనం ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతే ప్రతి ఒక్కరూ ఒక ఎంటర్ప్రినర్గా అవ్వటం అన్నది అతి త్వ- అతి త్వరలోనే జరుగుతుంది. మనం మన కాళ్ళ మీద మనం నిలబడగలిగితే మనం ఎవ్వరి సహాయం లేకుండానే మనమే ఒక పది మందికి సహాయం చేయగలిగే పరిస్థితి వస్తుంది, అసలు వస్తాయి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఈరోజు thank you, thank you all.
అంటే మీ అందరూ మా స్పీచ్లు వినటానికి రాలేదని మాకు బాగా తెలుసు. క- నే- నేను అడగబోయేది సార్కి, మన చీఫ్ మినిస్టర్ గారు విందామని వింటే మాకు will be happy అని చెప్తాను నేను. జస్ట్ ఎగ్జాంపుల్, ఒక ఒక జపనీస్ పర్సన్ అమెరికాలో ఉద్యోగానికి వచ్చాడు అనుకోండి, అందరూ అసూయతో చూడరు, అందరూ బాధపడరు, అతను చూసి దిక్కులేక వచ్చాడని కూడా అనుకోరు. They look at him, look up to him as a source of knowledge, source of respect. వాడు రాగానే ఆ కంపెనీని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాడు అని అందరూ నమ్ముతారు. సేమ్ వే ఒక ఇండియన్ డాక్టర్ ఊర్లోకి రాగానే ఊర్లో ఉన్న అమెరికన్ డాక్టర్ల ఆఫీసులు థిన్ అయిపోతాయి. ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు మనం we are very well trained, we are compassionate అని. నాకు ఒక్కటే బాధ వేసేది ఏంటంటే, I haven't seen that feeling in the Gulf area. అది not because you are any less intelligent or less trained. So నేను అడుగుతున్నానంటే మనం we have to improve our training to such a level with chief ministers గారి హెల్ప్తో. Wherever a Telugu guy walks in, he should be looked upon as a source of excellence, as a source of strength and a source of inspiration. And I want to live to see the day where every Telugu guy demands respect. When we export excellence, we get demand, we get respect, and that's all I want to ask. Thank you very much.